నమస్తే, welcome to N C N news. నా పేరు పుష్ప. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. వాలంటీర్ల సేవలు వెలకట్టలేనివి, ఎమ్మెల్యే జె శ్రీనివాస్ నాయుడు. ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా పనిచేసే వాలంటీర్ల సేవలు వెలకట్టలేనివని ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు అన్నారు. నిడదవోలు పట్టణంలోని కాపు కళ్యాణ మండపంలో ఎంపీపీ తిరుమళ్ల భాగ్యలక్ష్మి అధ్యక్షతన వాలంటీర్లకు వందనం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తొలికోడి కూయక ముందే వేకువజామునే తలుపు తట్టి మరీ సంక్షేమ పథకాలను పేదల ముంగిట్లోకి తీసుకువెళుతున్న వాలంటీర్లు సీఎం జగనన్నకు సైనికులుగా నిలవాలని పిలుపునిచ్చారు. ప్రభుత్వం అందిస్తున్న ప్రతి పథకం గురించి ప్రజలకు వివరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ జేఏ ఝాన్సీ, వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షుడు ఐనిడి పల్లారావు, జడ్పీటీసీ సభ్యుడు కొయ్యే సూర్యారావు, జిల్లా మహిళా సమైక్య అధ్యక్షురాలు కాలాబత్తుల సుజాత, వైస్ ఎంపీపీలు ప్రభావతి, రత్నకుమారి, ఎంపీటీసీలు, సర్పంచ్లు తదితరులు పాల్గొన్నారు.
నెక్స్ట్ శ్రీనివాస్.
తెలుగుదేశం జనసేన వాళ్ళు మనం చేసిన మంచి పనులు, జగన్ గారు చేసిన త్యాగం, లేదా నేను పడే కష్టం, మీరు పడే కష్టం, మీరు పడే ఇబ్బందుల గురించి ఎవరు మాట్లాడతారమ్మా? తెలుగుదేశం జనసేన వాళ్ళు. ఈరోజు మనం చేసిన మంచి మనం మాట్లాడుకోవాలి. అందుకే అప్పుడప్పుడు నేను కొద్దిగా ఎక్కువ టైం తీసుకున్నా చెప్పాల్సిన పాయింట్స్ చెప్తాను. చెప్పాల్సిన పాయింట్స్ నేను నేను కూడా చెప్పకపోతే ఇంకెవరు మాట్లాడతారు, ఇంకెవరు చెప్తారు? ఇవన్నీ కూడా మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే చాలాసార్లు నేను మా నాయకులు, కార్యకర్తలు, లేదా వాలంటీర్స్ అవని, సచివాలయం స్టాఫ్ అవని, ఆఖరికి ఎవరితో మాట్లాడుతుంటే ఏదో కొన్ని ప్రశ్నలు అడుగుతూ ఉంటాను. మనం వైద్య రంగంలో ఏం చేసాం, విద్యలో ఏం చేసాం, లేకపోతే రైతులకి ఏం చేసాం. నేను ఏదో రైతు భరోసా కేంద్రం ఓపెనింగ్కి వెళ్ళానమ్మా, ఏదో ఒక గ్రామంలో. గ్రామంలోకి వెళ్ళినప్పుడు రైతులందరూ వచ్చారు. మనకి అక్కడ రైతు ఏదైతే రైతు అడ్వైజరీ కమిటీ బోర్డు ఉందో, సలహాదారు కమిటీ బోర్డు అని ప్రతి రైతు భరోసా కేంద్రానికి ఒక సలహాదారు కమిటీ వేశాం. ఆ సలహాదారు కమిటీ చైర్మన్లు పెట్టాం. వారితో మాట్లాడుతూ అక్కడ ఉన్న అగ్రికల్చర్ అసిస్టెంట్ మన గవర్నమెంట్లో జగన్ గారు వచ్చాక రైతులకు ఏమేమి మంచి చేశారో, ఏమేమి కార్యక్రమాలు చేశారో చెప్పమన్నారు. ఎంత ఇబ్బంది పడ్డారంటే ఆ ఊరికి వెళ్ళినప్పుడు రైతు భరోసా మీటింగ్ పెడితే వాళ్ళు చెప్పలేకపోతున్నారు. ఇంకెప్పుడు చెప్తారమ్మా? ఐదు సంవత్సరాలు మనం అన్ని చేసుకుంటా వచ్చాం. అన్ని చేసుకొచ్చి రేపు నలభై ఐదు రోజుల్లో ఎలక్షన్ ఉంటే వారు ఇప్పుడు కూడా మన ప్రభుత్వం ఏం చేసామో మన నాయకులు కూడా మాట్లాడలేకపోతే, మన వాలంటీర్స్ మాట్లాడలేకపోతే, అదేవిధంగా మన సచివాలయ సిబ్బంది మాట్లాడలేకపోతే ఇవన్నీ ఎవరు చెప్తారమ్మా ప్రజలకి? ప్రజలే ఉంది మర్చిపోతూ ఉంటారు. బహుశా మీ అందరికీ తెలుసు, నాతో అందరూ గడప గడపకే తిరిగారు. ఒక నాలుగైదు గ్రామాలు తప్ప, అవి కూడా నిన్న ఒక గ్రామం, ఈ రోజు మళ్ళీ తిరుగుతా ఉన్నాను. అన్ని నాలుగైదు గ్రామాలు తప్ప మిగతా గ్రామాలు అన్నింటిలో కూడా మీ అందరితో నేను తిరిగాను. తిరిగినప్పుడు చూసాం, మన అందరూ పుస్తకాలు ఇచ్చాం లేదమ్మా లబ్ధిదారులకి అన్ని. ఇప్పుడే మీరు అందరూ చక్కగా చెప్పారు, లక్షల లక్షల రూపాయలు ఇచ్చాం. వాళ్ళకి ఎవరికైనా ఒక్క ఫ్యామిలీకి మనం ఎన్ని లక్షలు ఇచ్చామో ఏదైనా క్లారిటీ ఉందమ్మా? లేదు. డబ్బు నేను సరదాగా ఎప్పుడైనా ఎవరిదైనా పుస్తకం తీసుకున్నామ్మా, మొత్తం మీకు ఎంత డబ్బు వచ్చింది ఇప్పుడు వరకు, జగన్ గారు ముఖ్యమంత్రి అయ్యాక మీకు మీ ఇంట్లోకి ఎంత డబ్బు వచ్చిందంటే ఒక్కళ్ళన్నా చెప్పగలుగుతున్నారమ్మా? ఏ కుటుంబం చెప్పలేకపోతున్నారు. ఇంకా మనతో రివర్స్ లో జోకులు వేస్తున్నారు. ఏమని? ఆయన ఇస్తున్నారు, మేము ఖర్చు పెట్టుకుంటున్నాం, మధ్యలో మీరు లెక్కలు అడుగుతున్నారు ఏంటండి? సో అలాగా వాళ్ళకి ఏంటంటే డబ్బు వస్తుంది, ఏదో పథకాలు వస్తున్నాయని తెలుసు. అంతేగాని ఒక ఇంట్లో ఒక లక్ష రూపాయలు ఇచ్చామా, రెండు లక్షలు ఇచ్చామా, మూడు లక్షలు ఇచ్చామా, ఇళ్ల స్థలాలు ఇచ్చుంటే ఐదారు లక్షలు ఇచ్చామా, ఎంత ఇచ్చామా అన్నది వాళ్ళకి నిజంగా కూడా అవగాహన లేదు. ఓకే, ఎంతమంది గత ఎలక్షన్స్ లో ఓటేశారమ్మా జగన్ గారి ఎలక్షన్ లో? లోకల్ బాడీస్ కాదు. మన మైండ్ లో ఏది గుర్తుంటే అది మనందరి మైండ్ లో ఉంది. ఇప్పుడు ఎవరి మైండ్ లో పెట్టాలి? వాళ్ళ మైండ్ లో పెట్టాలి. ఏంటి? రెండు ఓట్లు ఇస్తారు, రెండు ఎందుకంటే అమ్మా ఇది గుర్తుపెట్టుకుంటున్నానమ్మా, ఇక్కడ నాన్నగారు మూడు సార్లు నుంచున్నారు జిఎస్ రావు గారు. ఇది నా మూడో ఎలక్షన్. నా మూడో ఎలక్షన్ అంటే రెండు వేల తొమ్మిదిలో నేను పోటీ పెట్టినప్పుడు మూడు వేల ఓట్లతో నేను గెలవలేకపోయాను. ఏ దెబ్బ అది? చిరంజీవి దెబ్బ. ఓ చిరంజీవి వాళ్ళు గెలిచారా? వాళ్ళ క్యాండిడేట్ ముందే చెప్పాను. వాళ్ళ క్యాండిడేట్కి ఏం చెప్పాను? చిరంజీవి క్యాండిడేట్కి మూడో స్థానంలో ఉంటావు నువ్వు, ఈ నియోజకవర్గంలో గెలవు, నీకు ఏదైనా కాస్త వేరే నియోజకవర్గానికి వెళ్ళంటే. కానీ అతను రావడం ఆ రోజుల్లో కాపుల్లో క్రేజ్, చిరంజీవి సీఎం అవ్వాలని, ఆ రోజు సీఎం అవుతాడన్న ఉద్దేశంతో కాపులనే కాదు ఇంకా ఇతర కులాల నుంచి కూడా ఆ రోజు అతను సపోర్ట్ చేయడం. అడుగు పెట్టట్లేదు, ఇంట్లో అడుగు పెట్టట్లేదు, ఓడిపోయారు.